Hi friends, welcome back to Dil cooking channel. కిచెన్లో మనకి యూజ్ అయ్యే కొన్ని రకాల టిప్స్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ kitchen tips మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా టిప్ నెంబర్ 1, వేయించిన పల్లీలకు పొట్టు తీయాలంటే బాగా చల్లారిన తరువాత ఇలా ఒక క్లాత్లో వేసి చపాతీ కర్రతో ఇలా అయినా రోల్ చేయవచ్చు, లేకపోతే ఇలా చేతితో అయినా ప్రెస్ చేస్తూ పొట్టును రిమూవ్ చేయవచ్చు. ఒక చిల్లుల గరిటెతో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసినట్లయితే పల్లీలు పొట్టు సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు టిప్ నెంబర్ 2, కరివేపాకును మనం ఎక్కువ రోజులు స్టోర్ చేయాలంటే ముందుగా బాగా వాష్ చేసి ఇలా ఆకులను సపరేట్ చేసుకోవాలి. ఇలా లేతగా ఉన్న ఆకులను తీసేయాలి, లేకపోతే అవి త్వరగా పాడైపోతాయి. ఇలా ఒక బాక్సులో టిష్యూ పేపర్ పెట్టి అందులో కరివేపాకును ఉంచి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే 2 నెలల వరకు అలాగే ఫ్రెష్గా ఉంటుంది. కొత్తిమీర, పుదీనాని కూడా సేమ్ ఇదే ప్రాసెస్తో స్టోర్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 3, గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏ పిండిలకైనా పురుగు పట్టకుండా ఉండాలంటే ఒక డబ్బాలోకి పిండిని పోసుకుని ఈ విధంగా ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఇలా ప్రెస్ చేస్తూ ఇలా అదిం పెట్టాలి. ఈ విధంగా చేసినట్లయితే పిండి పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. టిప్ నెంబర్ 4, మనం స్వీట్లలో యాలకుల పొడిని వేసుకుంటాం కదా, యాలకులను మాత్రమే వేసి మిక్సీ పడితే అంత ఫైన్ పౌడర్గా రాదు. పౌడర్ లాగా రావాలంటే యాలకులతో పాటు కొంచెం షుగర్ని కూడా వేసి మిక్సీ పట్టినట్లయితే మెత్తగా ఫైన్ పౌడర్ లాగా వస్తుంది. యాలకుల పొడిని స్వీట్లలోనే యూస్ చేస్తాం కాబట్టి షుగర్ వేసి మిక్సీ పట్టడం వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు టిప్ నెంబర్ 5, వెల్లుల్లిపాయలకు ఉన్న పొట్టును ఈజీగా తీయాలి అంటే ఒక బౌల్లోకి వేడి నీళ్లను తీసుకొని వెల్లుల్లిపాయలను అందులో వేసి ఒక 10 నిమిషాలు అలాగే ఉంచేసి ఆ తర్వాత మనం పీల్ను రిమూవ్ చేసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Thanks for watching.